ప్రేమల దేవుడి పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట అందరికీ వందనాలండి. ఈరోజు క్యాన్వా అనే సాఫ్ట్వేర్ ఇది మనకు డైరెక్ట్ ల్యాప్టాప్లో చేసుకోవచ్చు, మ్యాక్బుక్లో, ఐఫోన్లో చేసుకోవచ్చు, మ్యాక్బుక్లో చేసుకోవచ్చు, ఎనీ ఆల్ డివైస్ అనమాట. తర్వాత ఇది ఎంత అద్భుతంగా మనకు ఉంటుంది అంటే, మనం ఎక్కడ వర్క్ చేసుకున్నా, ఏ సిస్టంలో వర్క్ చేసుకున్నా, ఆ తర్వాత వేరే అదర్ డివైస్లో మనం ఏది ఓపెన్ చేసినా కూడా మన మెయిల్ ఐడితో మనం చేసిన వర్క్స్ అన్నీ కూడా ఇందులో డిస్ప్లే అవుతాయి. మళ్ళీ మనం వర్క్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఇంట్లో ల్యాప్టాప్లో వర్క్ చేసుకున్నాం, ఎక్కడో బయటికి వెళ్ళాం, టూర్ ఇక్కడ బయటికి వెళ్ళాం అనుకోండి, అక్కడ మనం మన ఈమెయిల్ ఐడితో, ఏ మెయిల్ ఐడితో అయితే దీన్ని కొంటామో ఆ మెయిల్ ఐడి అక్కడ మనం ఓపెన్ చేస్తే ఆ వర్క్స్ అన్నీ కూడా మనకు డిస్ప్లే అవుతాయి. అక్కడ కూడా కరెక్షన్ చేసుకోవచ్చు. ఇక జస్ట్ ఇక్కడ నేను చర్చ్ వర్షిప్ అని ఇక్కడ టైప్ చేయగానే సెర్చ్ బార్లో మనకు కేవలం చర్చ్ వర్షిప్ అనే ఆ టెంప్లెట్సే ఇక్కడ చాలా అన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు, వేలలో ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎడిటబుల్ అనమాట, ఇవన్నీ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవచ్చు అనేది కూడా నేను చూపిస్తాను ఇందులో. జస్ట్ ఎన్ని టెంప్లెట్స్ ఎన్ని రకాలుగా ఉన్నాయనేది మాత్రం దీంట్లో గమనించండి. ఒకటి మనం ప్రాక్టికల్గా కూడా చేద్దాం ఇందులో. చూడండి, ఇవన్నీ కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ప్రతి టెంప్లెట్ కూడా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుందాం. ఇవన్నీ గమనించండి. ఇలా కొన్ని వేల లక్షల కోట్ల టెంప్లెట్స్ ఉంటాయి. తర్వాత ప్రతి సెక్షన్కి సంబంధించి అది లాస్ట్లో నేను చూపిస్తాను. చూడండి, ఇవన్నీ కూడా మనం జస్ట్ అంటే వన్ డే చేయాల్సిన వర్క్ జస్ట్ 5 మినిట్స్లో మనం చేసేసుకోవచ్చు అనమాట. అది ఎలాగనేది నేను చూపిస్తాను ఇప్పుడు. ఇంకా ఇలా మనం స్క్రోల్ చేసుకుంటూ పోతే ఇంకా చాలా వేల కోట్ల టెంప్లెట్స్ వస్తాయి. జస్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా సండే వర్షిప్ అనేది, దీన్ని మనం ఎడిట్ ఎలా చేసుకోవాలో చెప్తాను, ఓకేనా. ఇక ప్రతిదీ కూడా సేమ్ ఫార్మాట్లో. ఇప్పుడు మనం దీన్ని ఇలా క్లిక్ చేయగానే ఇలా మనకు పేజ్ ఓపెన్ అవుతుంది. ఇలా డైరెక్ట్ ఇది ఎడిట్ సెక్షన్లో పోకుండా దీనికి రిలేటెడ్గా ఏవైతే ఉన్నాయో అన్నీ చూపిస్తుంది అనమాట. అంటే ఒక్క ఇదే దీంట్లో ఇదే మనం ఎడిట్ చేసుకోవచ్చు, లేదా రిలేటెడ్గా ఉన్నవి వేరే ఏమైనా కావాలన్నా ఇందులో సెలెక్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ దాన్ని క్లిక్ చేస్తే దానికి రిలేటెడ్గా వెళ్ళిపోతాయి. ఇలా మనకు అసలు అన్లిమిటెడ్గా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు దీన్ని ఎడిట్ చేసుకుంటున్నాం. కస్టమైజ్ this template అని మనం క్లిక్ చేసాం. నా దగ్గర నెట్ స్లో ఉంది కాబట్టి టైం పడుతుంది, మామూలుగా అయితే చాలా ఫాస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఎడిట్ చేసుకుందాం మన కంఫర్టబుల్గా. ఇప్పుడు ఒక చర్చ్ సండే వర్షిప్ ఉంది, లైవ్ జరుగుతుందని చెప్పడానికి ఇక్కడ లైవ్ సింబల్ ఒకటి ఉంది, సండే టైమింగ్ ఉంది 8:30, మనం 10:30 అనుకోండి, 10:30 పెట్టేస్తాం ఇక్కడ.
టైమింగ్ 10:30 పెట్టేసి సండే వర్షిప్ లైవ్ స్టార్ట్ అయింది. ఇక్కడ నెంబర్ చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చర్చి పేరు పెట్టాలి. ఏదో ఒక ఫాంట్, నేను ఈ ఫాంట్ తీసుకుంటున్నా, డూప్లికేట్ చేసుకోండి ఒకటి. దీని అలా డ్రాగ్ చేసేసి ఇక్కడ మనం టైప్ చేస్తాం మీ చర్చి ఏదైతే అది. నేను ట్రూ స్టూడియో అని పెట్టాను, మాకు ట్రూ స్టూడియో కాబట్టి ట్రూ స్టూడియో పేరు వచ్చేసింది. దీన్ని కొంచెం చిన్నగా మీకు ఎలా ఇష్టం అలాగా ట్రూ స్టూడియో. ఇప్పుడు దీనికి ఒక లోగో పెట్టాలి. లోగో అన్నప్పుడు ఇక్కడ అప్లోడ్ ఉంది కదండి, ఈ అప్లోడ్లోకి వెళ్ళిపోతే మనం ఎన్నైతే తీసుకున్నా అన్నీ వస్తాయి. ఇక్కడ నేను నా లోగో తీసుకున్నాను, దీన్ని మనం చిన్నగా చేసుకొని ఇక్కడ పెట్టేసుకున్నాం. మీ లోగో ఏది ఉందో అది పెట్టేసుకోవచ్చు. మీరు ఇక్కడ జస్ట్ ఒక డిజైన్ ఫార్వర్డ్ చెప్తున్నాను. ఇది అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ వెబ్సైట్ ఉంది కదా, వెబ్సైట్ టైప్ చేసుకోవచ్చు. మీది ఒకవేళ వెబ్సైట్ ఉంటే, నాది ఉంది కాబట్టి నేను టైప్ చేస్తున్నాను. truestudioworld.com అనేది నా వెబ్సైట్. మన వెబ్సైట్ వచ్చేసింది. లేదా ఇంకే ఇన్ఫర్మేషన్ మీరు ఇందులో సపోజ్ అడిషనల్గా ఒక మంచి టెక్స్ట్ కావాలి, డిజైన్ కావాలంటే మనం టెక్స్ట్లోకి వెళ్ళిపోయి మనకు నచ్చింది తీసుకోవచ్చు. సపోజ్ ఇది ఉంది, ఇందులో ఏమైనా తీసుకో, రకరకాలు ఉంటాయి, ఒకటి కాదు ఇందులో. జస్ట్ మీకు చూపించడానికి కాబట్టి ఏదో ఒకటి తీసుకొని మీకు ఇప్పుడు కమింగ్ సూన్ అనేది మనం ఎగ్జాంపుల్ ఏదైనా పెట్టుకోవాలనుకోండి, కమింగ్ సూన్ అనే దాంట్లో వెళ్ళిపోవచ్చు. కమింగ్ సూన్ అనే దాంట్లో మనం జస్ట్ నేను ఊరికే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒకవేళ ఇది నాకు నచ్చలేదు, ఇది దీనిలో నచ్చకపోతే నేను ఏం చేస్తాను, నేను దీన్ని డిలీట్ చేసేసి ఇది వేరే తీసుకుంటా. ఈ టెంప్లెట్ నాకు నచ్చట్లేదు, ఓకేనా, నాకు నచ్చలేదు కాబట్టి వేరే తీసుకుంటాను ఏదో ఒకటి. ఇది అనుకుందాం ఎగ్జాంపుల్. ఇప్పుడు దీన్ని మనం దీన్ని ఎడిట్ చేసుకోవచ్చు ఎలా కావాలంటే అలాగా. నాకు అవసరం లేదు కాబట్టి నేను పెట్టట్లేదు, జస్ట్ చూపించడానికి చెప్తున్నాను. సరే, ఇప్పుడు ఇవన్నీ పెట్టేసాం కదా, అయిపోయింది. సండే వర్షిప్ ఉంది, చర్చి నేమ్ వచ్చేసింది, లోగో వచ్చేసింది, మన మొబైల్ నెంబర్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో లైవ్ జరుగుతుంది, సండే ఈ టైం లైవ్ స్టార్ట్ అవుతుంది. మన వెబ్సైట్ లేదా what ever మీరు ఏం పెట్టాలనుకుంటారు అది. ఇప్పుడు ముఖ్యంగా ఈ ఫోటో దగ్గర చర్చి పాస్టర్ నెంబర్ కానీ ఎవరైతే స్పీచ్ ఇస్తారో స్పీకర్ నెంబర్ రావాలి. దాన్ని అప్లోడ్లోకి వెళ్ళేసి నేను ఏదో ఒకటి నా ఫోటో పెడతాను.
దీన్ని ఇలా పట్టుకొచ్చి దాని మీద డ్రాగ్ చేస్తే చాలండి, మనకు అప్లై అయిపోతుంది. ఆ పాత వాళ్ళది వెళ్ళిపోయి వాళ్ళది వచ్చేస్తుంది, అయిపోయింది. ఇక్కడ ఎవరు సేవకులు ఉంటారో ఎవరు అలా అడ్జస్ట్మెంట్ సైజు కొంచెం చిన్నగా చేసుకొని మళ్ళీ సరే. ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా ఎడిటబుల్. తర్వాత అడిషనల్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఎలిమెంట్స్ ఉంది కదండి, దీంట్లో ఏ కావాలో అది యాడ్ చేసుకోవచ్చు మనకు కావాల్సిన విధానంలో. ఫ్రేమ్స్ అంటే ఫ్రేమ్స్ వచ్చేస్తాయి మొత్తం, ఆ ఫ్రేమ్స్ అన్నీ కూడా యాడ్ అయిపోతాయి అన్నమాట. ఓకే అండి, మనకు అవసరం లేదు, జస్ట్ మీకు ఎగ్జాంపుల్ కొరకు. ఇంకా చాలా సబ్జెక్ట్ ఉంటుంది ఇందులో. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా, ఎంత జస్ట్ ఒక మనకు 5 మినిట్ కూడా పట్టలేదు అది చేయటానికి. ఇక్కడ షేర్ అనే దగ్గరికి వెళ్ళి, ఇది పెయిడ్ వర్షన్ అండి, ఇది ప్రో వర్షన్. మీకు ఫ్రీ వస్తుంది కానీ అంత కంఫర్టబుల్గా ఉండదు, క్వాలిటీగా ఉండదు. డౌన్లోడ్ చేస్తాం. ఇక్కడ సైజు పెంచేసుకోవచ్చు, మనకు ప్రతిదాన్ని కూడా సైజు మార్చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేస్తాం, అది కూడా చూపిస్తాను ఎంత బాగా ఎంత క్వాలిటీగా అది మనకు డౌన్లోడ్ అవుతుందో అనేది. కాబట్టి చర్చిలో ఉన్న ప్రతి ఒక్కరు చర్చ్ వర్క్ ఎవరైతే చేస్తున్నారో ఎడిటింగ్ కానివ్వండి, అలాగే poster design కానివ్వండి, వాళ్ళకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఒక రోజంతా చేయాల్సిన పని కేవలం 5 నిమిషాలలో మనకు పూర్తవుతుంది. ఇది కొన్ని వేల రూపాయలు వర్తబుల్ సాఫ్ట్వేర్, కానీ మనం చాలా తక్కువ, కేవలం చాలా తక్కువ అండి. అసలు మీరు ఒక టైం బోల్ చేస్తే అయిపోయే డబ్బులు మీకు సంవత్సరాలకి, అలాగే ఇంకా కొంచెం పెంచుకుంటే లైఫ్ టైం కూడా ఇందులో అవైలబుల్ ఉంది. మనకు డౌన్లోడ్ అయిపోయింది. దాన్ని చూద్దాం ఎలా అయిందనేది ఒకసారి మనం చూద్దాం దీన్ని ఏంటనేది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాం. దీన్ని ఓపెన్ చేస్తే ఇది ఎలా ఉంటుందో చెప్తాను మీకు. ఓపెన్ అవుతుంది. తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇప్పుడు ఈ డిజైన్ అవసరం లేదు. ఇంకొక ఇదే ప్లేస్లో మనం వేరే చేసుకోవాలంటే మన డిజైన్స్లోకి వెళ్ళిపోయి ఇందులో రకరకాలు వస్తాయి. ఇప్పుడు ఆన్లైన్ ప్రేయర్ ఉంది, మనం జస్ట్ తీసుకున్నాం, రీప్లేస్ కరెంట్ ప్లేస్, ఇది అయిపోయింది. మనం దీన్ని సెట్ చేసుకోవచ్చు. లేదా బైబిల్ స్టడీ టెంప్లెట్ వచ్చేసింది. లేదా ఇంకొకటి చూడండి, ఇవి అసలు అద్భుతమైన టెంప్లెట్స్ అనమాట. ఇవి తయారు చేయడానికి మనకు చాలా టైం పడుతుంది. ఇవన్నీ కూడా ఎడిటబులే, మనం ఎలాగైనా చేసుకోవచ్చు. ఇక్కడున్న ప్రతిదీ కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. ఇది నచ్చలేదు అనుకోండి, మనం ఇంకో దాన్ని తీసుకుంటాం. ఇక్కడ ఫోటో యాడ్ చేస్తాం. ఇక్కడున్న ప్రతిదీ కూడా ఎడిటబుల్ సబ్జెక్ట్ అనమాట. ప్రతిదాన్ని కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది వరకు చేసింది ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం.
చూడండి, ఇది చూడండి ఎంత బాగా వచ్చింది. ఇవి ఇష్టం వచ్చిన కాడ మనం ఎక్కడ కావాలో అక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ మంచి సాఫ్ట్వేర్ ఇది. చర్చిలో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత ఇదే కాకుండా ప్రతి సబ్జెక్ట్, ప్రపంచంలో ఉండే ప్రతి బిజినెస్, ప్రతి సబ్జెక్టు మనకి ఇందులో ఉంటుంది. ఏదైనా మనం ఇందులో సెర్చ్ చేసుకోవచ్చు, వాడుకోవచ్చు. మీకు చూపిస్తా ఎగ్జాంపుల్. చూడండి, ఇక్కడ యూట్యూబ్ thumbnails ఉంది, ఇన్స్టాగ్రామ్ అంటే ఈ సైజు youtube thumbnail సైజు వేరు, ఇన్స్టాగ్రామ్ సైజు వేరు. డాక్యుమెంట్ ఒకటి కాదండి, సోషల్ మీడియాలోకి వెళ్ళిపోతే ఇక రకరకాల ప్రతి వేదికకి సంబంధించి ఉంటాయి. వీడియోస్లోకి వెళ్ళిపోతే ప్రతి సైజు దొరుకుతాయి, వెబ్సైట్కి సంబంధించినవి, లేదా కస్టమైజ్ సైజ్ చేసుకోవచ్చు. ఉదాహరణకి మీకు ఫుడ్ సెక్షన్ కొడతాను చూడండి, ఎన్ని వస్తాయి చూడండి, జస్ట్ అర్థం కావడానికి. ఫుడ్కి సంబంధించి ఫుడ్ టెంప్లెట్ అని కొట్టాను నేను. చూడండి, ఇలా మనం ఏ సబ్జెక్ట్ కొట్టినా ఆ సబ్జెక్ట్కి సంబంధించి వస్తాయి, రకరకాలుగా ఇలా ఉంటాయి. ఇంకొకటి లేదంటే నేను న్యూస్కి సంబంధించి న్యూస్ రిపోర్టర్ కొడతాను. చూడండి, న్యూస్ అంటే పేపర్కి సంబంధించి వర్క్ చేసుకోవచ్చు. ఇందులో న్యూస్ పేపర్ అనుకుంటాను, రిపోర్టర్ అనుకుంటాం. న్యూస్ రిపోర్టర్ కొంటే ఇలా వస్తుంది చూడండి. అంటే మనకి ఇలా ఇంట్రెస్ట్ కూడా అసలు అద్భుతం అండి. ఈ సాఫ్ట్వేర్ గురించి చాలామంది తెలియక ఎన్నో కష్టాలు పడతారు. తర్వాత ఎవరెవరికో మనం వర్క్ ఇచ్చేసి సరైన టైం దొరకపోవటం, ఇలా రకరకాల. చూడండి, ఈ టెంప్లెట్స్ మనం ప్రతి దాన్ని యూజ్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా న్యూస్కి సంబంధించిన టెంప్లెట్స్, ప్రతి దాన్ని కూడా వాడుకోవచ్చు. ఇది అసలు ఇది తయారు చేయాలంటే చాలా కష్టం, ఈ డిజిటలైజ్ చేయటం చాలా కష్టం అనమాట. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా వాడేసుకోవచ్చు మనం. ఇక్కడ సెర్చ్ బార్లో మీరు ఏం కొడితే వాటికి సంబంధించిన టోటల్ సమాచారం వచ్చేస్తుంది మనకు. అరే అంటే టైం మనకి ఎక్కువైపోతుంది కాబట్టి నేను చేయట్లేదు.
న్యూస్ వీడియోస్ అని కొట్టాము చూడండి, దానికి సంబంధించిన వస్తాయి. ఇప్పుడు ఇది తయారు చేయాలంటే చిన్న విషయం కాదు, చాలా కష్టం. ఇవన్నీ కూడా ప్రతి దాన్ని కూడా మనం వాడుకోవచ్చు. ఇందులో ఇవన్నీ కూడా ఫ్రీగా మనం వాడుకోవచ్చు. ఉదాహరణ దీన్ని కొట్టామనుకోండి, కొంచెం కస్టమైజ్ చేద్దాం. దీన్ని కస్టమైజ్ అంటే ఇది తయారు చేయడానికి అసలు 3D ఎఫెక్ట్లో మనకు రావాలి అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. అది ఎడిటర్ తెలుసు. ఇప్పుడు చూడండి, దీన్ని మనం ఇందులో ఉన్నదాన్ని ప్రతిదాన్ని మార్చేసుకోవచ్చు. మనం ఏది కావాలో అది మార్చేసుకోవచ్చు. న్యూస్ ఉంది, నేను అంత టైం మనకి ఎక్కువైపోతుంది కాబట్టి చూపించట్లేదు. ప్రతి దాన్ని కూడా ఎడిట్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ సాఫ్ట్వేర్ ఎవరైనా కావాలనుకుంటే సంప్రదించండి. మీకు చాలా తక్కువలో మనకు చాలా, అది కూడా ఏంటంటే ఒకటి కాదండి, ఒక బిజినెస్ కాదు, ఇందులో ప్రతి దానికి సంబంధించి ఉంటాయి. ప్రతి దానికి సంబంధించి బైబిల్ అని కొట్టామనుకోండి ఎగ్జాంపుల్, బైబిల్ సంబంధించి మీకు వచ్చేస్తాయి. బైబిల్కి సంబంధించినవన్నీ వచ్చేస్తాయి. ఇలా ఏది మనం ఇక్కడ సెర్చ్ చేస్తే అవి వచ్చేస్తాయి. కాబట్టి ఈ సాఫ్ట్వేర్ ఇంకా ప్రొఫెషనల్గా మీరు నేర్చుకోవాలంటే సాఫ్ట్వేర్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా దీన్ని ఎలా వాడాలి, ఎలా ఎడిట్ చేసుకోవాలి, ఇన్స్టాగ్రామ్స్ తర్వాత ఫేస్బుక్లో ఈ ప్రతి సైజెస్ ఇవన్నీ కూడా టోటల్ ప్రాపర్ వేలో మీకు ఇది ఉంటుంది. కావలసిన వారు తీసుకోండి, చక్కగా వాడుకోండి. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనం అనుకున్న ఆ క్షణంలోనే మనం వర్క్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలాంటి టెంప్లెట్స్ మనం బయట వాళ్ళు కూడా మ్యాక్సిమం బిజినెస్ చేసేవాళ్ళు ఇలాంటి వాటిలో తీసుకొని చేస్తారనమాట. అది తెలియదు, ఎలా వాడాలో తెలియక. ఇప్పుడు చూడండి, ఇవన్నీ మార్చేసుకోవచ్చు మనం. ఇవన్నీ మార్చేసుకోవచ్చు, మనకు కావలసిన విధానంలో మార్చుకోవచ్చు. ఇదో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఎలాగుంది, ఇది చూడండి, ఇవన్నీ కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ప్రతి టెంప్లెట్ కూడా చూడండి, ప్రతి దాన్ని కూడా వాడాలి. సాఫ్ట్వేర్ కావాల్సిన వాళ్ళు తీసుకొని చక్కగా దీన్ని వాడుకోండి. కేవలం ఒక పూట భోజనం చేస్తే అయ్యే డబ్బులతో ఇది మనకు సాఫ్ట్వేర్ వచ్చేస్తుంది. కావాల్సిన వారు సంప్రదించండి. Thank you, thank you so much.